జేసునాధుని దివ్య హృదయం యొక్క పూజిత మాసము జూన్ మాసము 10వ రోజు. దివ్య హృదయము విశ్వాసము. విశ్వాసము దేవుని వరం. విశ్వాసం వల్ల భక్తుల బ్రతుకు కొనసాగుతుంది. అప్పుడు యేసు తోమాతో, నీ వ్రేలు ఇక్కడ ఉంచుము, నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము. అప్పుడు తోమా, నా ప్రభువా, నా దేవా అని పలికెను. నీవు విశ్వసించినది నన్ను చూచుట వలన కదా, చూడకపోయినను నన్ను విశ్వసించువారు ధన్యులు. యోహాను సువార్త 20వ అధ్యాయము 27వ వచనం నుంచి 29వ వచనం వరకు. యేసునాథుడు ఈ లోకములో పుట్టుటకు ముఖ్యమైన కారణము ఏమనగా, సత్యవేదము మనుష్యులకు ఎరుకపరచి జ్ఞాన జీవమును బోధించి లోకాశయాల పట్టుదలను తొలగించి నిత్య మోక్షానందము మీద ఆశ పెరుగజేసి క్రొత్త జీవనమును అనగా విశ్వాసముతో నిండిన జీవనమును ఏర్పరచుటకుగాను ఈ లోకమునకు వేంచేయ చిత్తగించెను. విశ్వాసము మన బుద్ధికి జ్ఞాన వెలుతురునిచ్చి దైవసేవయందు పుణ్య సాధనయందు మనలను అలవాటుపరచుచున్నది. మోక్షదరిచేర అవసరమైన వేద సత్యములను ఆజ్ఞలను తెలియని క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. విశ్వాసము లేని ఎడల వారు మోక్షము చేరలేరు. కనుక జ్ఞానోపదేశమును తెలియని వారలకు నేర్పించవలెను. జ్ఞాన పుస్తకములను క్రైస్తవ సాహిత్యము చదువనిచ్చుటయు లేక చదివి వినిపించుటయు యేసునాథుని దివ్య హృదయమునకు ప్రియమైన కార్యమగును. ఇటువంటి ధర్మ కార్యముల చేత అనేక ఆత్మలు రక్షణ పొందును. మార్కు సువార్త 9వ అధ్యాయము 22 నుంచి 24 వచనములు ఇలా చెబుతున్నవి. అనేక పర్యాయములు ఈ భూతము వీనిని నాశనము చేయవలెనని నీళ్లలోనూ నిప్పులలోనూ పడవేయుచున్నది. తమకిది సాధ్యమగునేని నాపై కరుణించి సాయము చేయుడు అని ప్రార్థించెను. అందుకు యేసు, సాధ్యమగునేని అనుచున్నావా? విశ్వసించువానికి అంతయు సాధ్యమే. అప్పుడు ఆ బాలుని తండ్రి, నేను నమ్ముచున్నాను, నాకు అవిశ్వాసము లేకుండునట్లు తోడ్పడుము అని ఎలుగెత్తి పలికెను. మరొకసారి యేసు ప్రభువు గుడ్డివారిని చూసి, నేను మీకు చూపును ఇవ్వగలనని విశ్వసించుచున్నారా అని ప్రశ్నింపగా వారు అవును ప్రభు అని పలికిరి. అంతటా ఆయన వారి నేత్రములను తాకి, మీరు విశ్వసించినట్లు జరుగును అని పలికెను.
కొందరు క్రైస్తవులు అవివేకము వలన సర్వేశ్వరుని కట్టడలను నేర్చుకుని ఉన్నారు. మేలు కీడు ఒకటే అని తలంచుచున్నారు. సత్యమునకు అబద్ధమునకు మధ్య ఉండు వ్యత్యాసము వీరికి తెలియదు. మరో జీవితం లేనట్లు ఈ లోక జీవితమునకు లెక్క ఇవ్వవలసిన అవసరం లేనట్లు జీవించుచున్నారు. ఎందుకనగా నిత్య జీవితము పొందుటకు విశ్వసించవలసిన సత్యములను గురించి వారికి రవ్వంత అయినా తెలియదు. పుణ్యకార్యములు చేయుటకు బదులుగా ఏ కష్టము లేని కొన్ని భక్తి కృత్యముల యందు మాత్రమే అనుసరించుచున్నారు. తిరుసభకు బిడ్డలుగా ఉన్నను వారి యొక్క విశ్వాసము చాలా తక్కువగా ఉన్నది. యేసునాథుని తిరుహృదయము తన ప్రజల నుంచి కోరునది ఏమనగా దృఢ విశ్వాసము. తండ్రి దేవుడు పంపిన కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన జీవించుట ద్వారా భక్తులు సరి అయిన సమాధానమును కనుగొనగలరు. పునీత స్టెఫాను గారు యేసునాథుని యందు గాఢమైన విశ్వాసము, ప్రేమ, నమ్మకం ఉంచారు. క్రీస్తు రక్షణ అందరము అనుభవించాలని కోరుచున్నాడు. ప్రభువు ప్రకటించాడు. చివరికి తన ప్రాణాలను సైతము అర్పించాడు. కావున మనం అశాశ్వతమైన వాటి కోసం మన జీవితం వ్యర్థం చేయక శాశ్వతమైన నిత్య జీవమైన క్రీస్తునందు విశ్వాసముంచి పొందడానికి ప్రయాసపడవలెను. తిరుహృదయ స్నేహితులు తమ విశ్వాసమును దృఢపరుచుకొని దివ్య యేసునాథుని దివ్య హృదయము జీవముతోనూ తమలో పుట్టింప ప్రయాసపడుదురు. యేసునాథుని దివ్య హృదయ క్రియలతో తమ క్రియలను ఐక్యపడ చేయుదురు. లోకాశయాలు తమకు పుట్టకుండా యేసునాథుని దివ్య హృదయము మీద కోరిక ఉంచుకొనెదరు. ఇతర క్రైస్తవుల వలె కాక పూర్ణ భక్తితో దైవ సేవయందు నడచి పుణ్య మాతృక చూపెడి కొందరు క్రైస్తవులు ప్రతి విచారణలో ఉండిన ఎడల ఎంతో జ్ఞానముగా, ఎంతో ప్రయోజనముగా, ఎంతో జ్ఞాన ప్రయోజనముగా ఉండును. తమతో జీవించు క్రైస్తవులకు ఎక్కువ విశ్వాసము పుట్టునట్లుగా తమ చేతినైనను మట్టుక ప్రయాసపడవలెను.
మానవుడు లోకమంతటిని సంపాదించి తన ప్రాణమును కోల్పోయినా వానికి ప్రయోజనమేమి? మత్తయి సువార్త 16వ అధ్యాయము 26వ వచనము అనడి సత్యవాక్యము మన కనుల ఎదుట ఉండవలెను. పునీత ఇన్యాసి వారు ఒక యవ్వనుని చూచి ఒక వాక్యమును పదే పదే చెప్పుచుండా ఆ యవ్వనుడు కాలక్రమేణా ఆ వాక్యమును ధ్యానించుకొన ఆరంభించాడు. తనలో ఎంతో మార్పు వచ్చింది. ఆత్మరక్షణము యొక్క అత్యావశ్యమును తెలుసుకొనిన తోడనే తన్ను తాను పరిత్యజించుకొని లోకమును త్యజించి తన సిలువని ఎత్తుకొని యేసుని అనుసరించుటకై జేసు సభలో ప్రవేశించాడు. వారే మన హిందూ దేశంలోనూ సత్యవేదమును బోధించిన పునీత ఫ్రాన్సిసు సెవరివారు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 24వ వచనము. సర్వేశ్వరుని వరప్రసాదమును, గట్టి విశ్వాసమును మనుషులు ఎలాగా పొందవచ్చునో పై చెప్పిన బోధనల వలన తెలియచున్నది. యేసునాథుని దివ్య హృదయము మన బుద్ధికి జ్ఞాన వెలుతురునిచ్చి లోకాశయాల నుండి మన హృదయములను తిప్పి నిత్య మోక్ష భాగ్యము మీద అపేక్ష కలిగించినట్లు ప్రార్థించుదుముగాక. అద్భుత సంఘటన. ఒక నరహంతకుడు మరణ తీర్పు పొంది చెరసాలలో వేయబడెను. మరణ తీర్పు వినిన తోడనే ఆ నరహంతకుడికి కోపపడి న్యాయాధికారిని దూషించి శపింపసాగెను. ఆ పట్టణములోనే ఉన్న విచారణ గురువు హంతకుని వద్దకు వెళ్ళి వానికి తిరుహృదయ పటము ఒకటి చూపించి వానితో మాట్లాడనారంభించెను. కానీ వాడు ముఖము వెనుకకు తిప్పుకొని మాట్లాడలేదు, పటము చూడలేదు. తన హృదయం మనుష్యులకు చూపించుచు తన ప్రేమను ప్రతి ప్రేమ అడిగడి యేసు తిరుహృదయ రూపము ఆ పటము మీద చిత్రింపబడి ఉండెను. ఆ నేరస్తుడు పటము చూడకపోవుట వల్ల గురువు మౌనముగా ఉండిపోయిరి. మరునాడు మరలా గురువు అక్కడికి వచ్చి అదే పటమును చూపించి కొన్ని చిన్న చిన్న జపములను జపించి పటమును చూడమని అడుగగా హంతకుడు వెంటనే మాట్లాడలేదు. కానీ కొంతసేపు తరువాత తన కన్నులను ఆ పటము వైపునకు పోనిచ్చెను. ఎప్పుడైతే తాను పటము చూడటం మొదలుపెట్టాడో తనలో ఏదో మార్పు వచ్చింది. యేసునాథుని దివ్య హృదయము వరప్రసాదము చేత మనస్సు మార్చుకొని మోకరించి కన్నీళ్లు రాల్చి నిట్టూర్పు విడిచి, ఓ నా ప్రియ యేసువా, మీరు మీ హృదయమును ఇంత ప్రేమతో నాకిచ్చియుండగా నేను నా హృదయమును మీకు ఇయ్యనందుకు చింతించుచున్నాను అని ప్రార్థించాడు. అది మొదలుకొని ఆ నరహంతకుడు తాను చేసిన పాపములన్నింటికీ దుఃఖపడి పశ్చాత్తాపము పొంది తాను మరణశిక్షకు పాత్రుడనని ఒప్పుకొని మరణించుటకు సిద్ధపడెను. పిమ్మట మిగుల మనస్తాపముతో పాప సంకీర్తనము చేసి సప్రసాదము పుచ్చుకొనెను. మానవులను పూర్తిగా ప్రేమించిన దివ్య హృదయమునకు తాను ఇంతకాలము ప్రతిప్రేమ చూపలేకపోయానన్న బాధ తనను వేధించింది. ఇక తన ప్రేమను చూపించుటకు కొద్ది దినములు మాత్రమే తనకున్నవని తలంచి బహుగా బాధ చెందెను. అదయునుగాక తాను చూపించిన దుర్మాతృకకు న్యాయాధికారులకు అవమానముగా దూషించినందులకు పలుమార్లు క్షమింపమనెను. కడసారి గురువును చూచి, ప్రియ జ్ఞాన తండ్రిగారా, మీరు యేసునాథుని దివ్యహృదయ పటమును నాకు చూపించినందుకు మీకు కృతజ్ఞతాస్తోత్రములు చెప్పుచున్నాను. ఎందుకనగా అందువల్ల పాపి అయిన నాకు రక్షణము లభించినదని చెప్పుచున్నాను. ఉరితీయు స్థలమునకు పోవునప్పుడు తన దగ్గర యేసు తిరుహృదయ పటమును ఉంచుకొని దానిని భక్తి వినయములతో అప్పుడప్పుడు ముద్దు పెట్టుకుంటూ కనులకద్దుకొనుచుండెను. వాని చుట్టూ ఉన్నవారు దానిని చూచి ఆశ్చర్యముతో దివ్యహృదయము యొక్క మితిలేని దయను వేనోళ్ళ పొగడ కొనియాడిరి. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యము. మానవుల కఠిన హృదయములను కరిగించుటకు యేసు తిరుహృదయ పటములను బహిరంగముగా స్థాపింపవలెను. ఈ విధముగా భక్తి మర్యాదలు చెల్లించు వారికి సర్వేశ్వరుడు విస్తారమైన వరప్రసాదములు దయచేయుదురని నాకు యేసు ప్రభువు వాగ్దానము చేసిరి. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్య హృదయమా, మీ యందు నా విశ్వాసము అధికరించనవదరించండి. యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము.
ఓ యేసువా, మా దివ్యరక్షక, మమ్మును మా కుటుంబములను మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమునందు ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమునకు భాగ్యమునై ఉందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.